జీవనశైలిలో మార్పులు, పొగాకు వినియోగం మానుకోవడం ద్వారా సకాలంలో క్యాన్సర్ వ్యాధిని నివారించవచ్చని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ హరిప్రియ గూడె తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో నెల్లూరు మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం, క్యాన్సర్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రముఖ వైద్య నిపుణులు హరిప్రియ మాట్లాడుతూ సకాలంలో స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ను నివారించవచ్చని లేదా తొలి దశలోనే గుర్తించి విజయవంతంగా చికిత్స చేయవచ్చని వివరించారు. ఇంకా మరికొందరు డాక్టర్లు మాట్లాడారు. ఈ వైద్య శిబిరానికి గూడూరు పట్టణం పరిసర ప్రాంతాల నుండి రోగులు విరివిగా హాజరై ఉచిత వైద్య సేవలు సద్వినియోగం చేసుకున్నారు. అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో consultant radiation oncologist doctor Balakasim తదితరులతో పాటు కళాశాల కమిటీ అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రిన్సిపల్ హనుమంతరావు, మునిగిరీష్, డాక్టర్ రోహిణి, విజయకుమార్ రెడ్డి, వెంకటేశ్వర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రోటరీ సంస్థ, రోటరాక్ట్ వాళ్ళకి, డిఆర్డబ్ల్యూ కాలేజ్ వాళ్ళకి, సింహపురి హాస్పిటల్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వల్ల చెప్పగలుగుతారు. అదిగాక అంతా యూత్ ఇక్కడ ఉండేది, ఫ్యూచర్ అంతా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మేడం వాళ్ళన్నీ చాలా బాగా చెప్పారు. అలాంటివన్నీ మీరు ఇక్కడ వినడం అక్కడ మర్చిపోవడం కాకుండా పాటించాలి. మెయిన్గా వాళ్ళు చెప్పేది ఫుడ్ హ్యాబిట్స్. ఇప్పుడంతా ఫోన్ చేస్తే నిమిషంలో 10 నిమిషాల్లో వచ్చేస్తుంది. బ్లింకిట్ అంటారు, కళ్ళు మూసి తెరిచే లోపల ఇంటికి ఫుడ్ వచ్చేస్తుంది. అలాంటివన్నీ ముఖ్యంగా అవాయిడ్ చేయడం చాలా అవసరము.
గూడూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు డిఆర్డబ్ల్యూ కాలేజ్ మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగినది. సో ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ అమ్మాయిలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఇది మెయిన్ ఈ క్యాంప్ ఉద్దేశం ఏంటి అంటే స్క్రీనింగ్ గురించి అవగాహన కల్పించడం అండి. ఎందుకంటే స్క్రీనింగ్ ద్వారా మీరు ఎర్లీ స్టేజ్ లో గుర్తిస్తే క్యూర్ అనేది చాలా బాగుంటుంది, నయమయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ. కాబట్టి మెయిన్ గా దాని గురించి ఈ రోజు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ గూడూరు చుట్టుపక్కల లంగ్ క్యాన్సర్లు కూడా ఎక్కువ కాబట్టి మెయిన్ గా ఈ మైకా మైన్స్ వల్ల, సో దాని గురించి కూడా అడ్రస్ చేయడం జరిగింది. సో స్క్రీనింగ్ అనేది మెయిన్ గా మెడికవర్ లో ఉచితంగా జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ వచ్చి అట్లీస్ట్ 5 ఏళ్లకు ఒకసారి చేయించుకోండి. నా 30 ఏళ్ల పైబడ్డ ప్రతి ఒక్కరు 5 ఏళ్ల కన్నా ఒకసారి వచ్చి చేయించుకోండి. ఇంకా మా మెడికవర్ లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని ఆరోగ్యశ్రీలో కవర్ చేయబడతాయి. కీమోథెరపీ, రేడియోథెరపీ, సర్జరీ అన్ని పూర్తిగా ఆరోగ్యశ్రీ కింద కవర్ అవుతాయి. పెట్ సిటీ కేవలం నెల్లూరులో మాత్రమే ఉంది, అది మన మెడికవర్ లో మాత్రమే ఉంది. చెన్నైకి, విజయవాడ, హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేకుండా PET CT ఇప్పుడు మన దగ్గరే అవైలబిలిటీలో ఉంది. సో ట్రీట్మెంట్ కూడా కంప్లీట్ ఆరోగ్యశ్రీలో వస్తుంది కాబట్టి మీరు చెన్నై వెళ్ళి డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇక్కడే జరుగుతుంది. గూడూరులో కూడా మనకి చాలా మంది పేషెంట్స్ ఉన్నారండి. రెగ్యులర్గా వస్తూ ఉన్నాం 2 ఇయర్స్ నుంచి. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.